nellore నగరంలోని స్థానిక బాలాజీ నగర్లో ఉన్న శ్రీ సీతారామస్వామి దేవస్థానంలో శ్రీ సీతాదేవి ఇరవైవ శరన్నవరాత్రులు అక్టోబర్ మూడు నుంచి నిర్వహించడం జరుగుతుందని ఆలయ కమిటీ పేర్కొంది. శ్రీ వాకాటి నరసయ్య త్యాగరాజు కళ్యాణ మండపం కమిటీ నందు నిర్వహించిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ అక్టోబర్ మూడు నుంచి పన్నెండవ తేదీ వరకు నిర్వహించబోయే శ్రీ సీతాదేవి ఇరవైవ శరన్నవరాత్రులను విజయవంతం చేయవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో సీతారామస్వామి మందిర కమిటీ గౌరవ అధ్యక్షులు తాత వెంకటకిషోర్, ప్రధాన కార్యదర్శి సోమిశెట్టి వెంకటరత్నం, కోశాధికారి తన్నీరు మస్తాన్రావు, ఉపాధ్యక్షులు అప్పల వెంకట సత్యనారాయణ, సహాయక కార్యదర్శి అమర మోహన్ రావు, సహాయక కార్యదర్శి స్వామి పూర్ణచంద్రరావు, మట్టా ప్రసన్నాంజనేయులు, కమిటీ మెంబర్ శ్రీరామ్ వెంకయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు అమరా మోహన్ రావు. బాలాజీ నగర్లో రామ మందిరంలో ఇరవై ఇరవై సెవెన్ సెవెన్ నవరాత్రులు అనగా దసరా ఉత్సవాలు. ఆ దసరా ఉత్సవాలు ఏ విధంగా జరుగుతాయంటే nellore నగరంలోనే కాదు, రాష్ట్ర పరిధిలో కూడా ఎక్కడ జరగని విధంగా ఇక్కడ బాలాజీ నగర్ కళ్యాణ మండపంలో శ్రీ సీతారామ కళ్యాణ మండపంలో ఉత్సవాలు జరుగుతాయి. మరి అష్టలక్ష్మి వైభవం అని ఒక కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాము. ప్రతిరోజు కూడా కుంకుమ పూజలో సుమారు సాయంకాలం ఏడు గంటల నుంచి సుమారు మూడు వందల నుంచి నాలుగు వందల మంది దాకా కుంకుమ పూజలో కూర్చుంటారు. వారిలో నుంచి కొంతమందిని ఎనిమిది మందిని అష్టలక్ష్ములుగా వాళ్ళని లక్కీ డిప్పు దాకా లక్కీ డిప్పు ద్వారా వాళ్ళని ఏరు తీసి వాళ్ళని తెల్లవారి అష్టలక్ష్ములుగా వాళ్ళని ఉన్నత స్థానంలో కూర్చొనిబెట్టి వాళ్ళని అష్టలక్ష్ములుగా పూజిస్తాము. ఈ కార్యక్రమం nellore నగరంలో బాలాజీ నగర్ రామ మందిరంలోనే జరుగుతుంది. ఇంకెక్కడ కూడా ఈ మన రాష్ట్రంలో కూడా ఎక్కడ జరగదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా వచ్చి ఈ కార్యక్రమంని చూసి ఆనందించవలసిందిగా కోరుచున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీ సీతారామ స్వామివారి మందిరము, బాలాజీ నగర్, nellore. ఈ సంవత్సరం శ్రీ సీతాదేవి ఇరవైవ శరన్నవరాత్రి ఉత్సవాలు ఆహ్వానము పలుకుటకు మనము ఈరోజు మీ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం పాడ్యమి నుండి అంటే మూడవ తేదీ నుంచి దశమి వరకు అంటే పన్నెండవ తేదీ వరకు మా బాలాజీ నగర్ సీతారామస్వామి మందిరం నందు దేవి శివరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరిపించడం పరిపాటి. గత కొన్ని సంవత్సరాలుగా ఎప్పటి నుంచో జరుగుతున్న కార్యక్రమాలే. అది మూడవ తేదీ నుంచి పన్నెండవ తేదీ వరకు కార్యక్రమాలు జరుగుతాయండి. మూడవ తేదీ మూడు పది ఇరవై నాలుగు గురువారం బాల త్రిపుర సుందరి అలంకారంలో అమ్మవారిని మనము కొలుచుకుంటాము. ఉదయం ఏడు గంటలకి కలశ స్థాపన, అభిషేకము, ధనలక్ష్మి హోమం, అలాగే సత్యనారాయణ స్వామి వ్రతము, మధ్యాహ్నం సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతుంది. అలాగే సాయంకాలం వచ్చి ఆరు గంటలకి కుంకుమ పూజ, అష్టలక్ష్మి వైభవం. ఈ కార్యక్రమాలు అనేవి ప్రతిరోజు జరుగుతాయండి. కాబట్టి అలా ఇది కంటిన్యూ అవుతుంది. నాలుగవ తేదీ నాలుగు పది రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు అమ్మవారిని అన్న శ్రీ అన్నపూర్ణ అలంకారం జరుగుతుంది. ఐదవ తేదీ మీనాక్షి అలంకారం, ఆరవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారంతో అమ్మవారిని పూజించుకుంటాం. ఏడవ తేదీ శ్రీ పార్వతీదేవి అలంకారంతో పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఎనిమిదవ తేదీ లలితాదేవి అలంకారము, తొమ్మిదవ తేదీ మహాసరస్వతి అలంకారము, పదవ తేదీ శ్రీ భవన్ భవానీ అలంకారం, పదకొండవ తేదీ శ్రీ మహాకాళి అలంకారం జరుగుతుంది. అలాగే ఆ రోజు ఉదయం ఏడు గంటలకు అభిషేకము, కన్య పూజ, ధనలక్ష్మి హోమం, శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతము, ఆరు గంటలకు కుంకుమ పూజ, అష్టలక్ష్మి వైభవం కార్యక్రమాలు జరుగుతాయని తెలియజేస్తున్నాం. అలాగే పన్నెండవ తేదీ విజయదశమి పండగ, మూలవర్లకు ఏడు గంటలకు అభిషేకము, సాయంత్రం ఆరు గంటలకు కుంకుమ పూజ, అష్టలక్ష్మి వైభవము, సెమీ పూజ, కన్య పూజ మొదలగున కార్యక్రమాలు అత్యంత వైభవంగా జరుపబడతాయి. కాబట్టి భక్తులందరూ విరివిగా విచ్చేసి అమ్మవారి ఈ శరన్నవరాత్రుల్లో దుర్గమ్మవారు అలాగే సీతమ్మవారి అమ్మవారి మన కృపాకటాక్షములు మన మీద ఉండి వారి ఆశీర్వాదములు పొంది తీర్థప్రసాదం స్వీకరించి విరివిగా వచ్చి పాల్గొనవలసిందిగా సీతారామస్వామి మందిరం తరఫున మేము ప్రార్థిస్తున్నాం.